ఆయన దూషించబడ్డాడా లేదా? మరి నువ్వెందుకు దూషించబడవు? దూషించబడతావా లేదా? ఆయనలో అసలు ఏ పాపం లేదు, మనలో ఎంతో కొంత పులుపు ఉంది, ఉందా లేదా? ఉంది. ఆయన దూ ఆయనే దూషించబడితే మనం కూడా దూషించబడడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది, ఉందా లేదా? అయితే ఆయన ఏం చేశాడు? దూషించబడి బదులు దూషించలేదు. చాలామంది బెదిరిస్తూ ఉంటారు, ఏంటి చేతగానే ఉన్నా అనుకుంటున్నావా, నాకు ఎవరు లేరు అనుకుంటున్నావా, ఒక్కసారి మా వాళ్ళు దింపనా, మా సర్కిల్ దింపనా అంటూ ఉంటారు. ఏం చేస్తారు వాళ్ళు? ఏమైనా చేయగలరా? మరి ఒకసారి నీ మీదకి వస్తే దాడి చేస్తే దాడి చేస్తారు, జీవితాంతం దాడి జరుగుతూ ఉంటుందిగా, జరుగుతూ ఉంటుందా లేదా? మరి ఎంతకాలం నీ పక్షాన వాళ్ళు ఉంటారు? ఉంటారు. బెదిరించలేదంట. ఎవరు? ఏసయ్య. ఏసయ్య బెదిరించలే ఎవరిని, న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి అప్పగించాడంట. హల్లెలూయా.